అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఆవుల్ని మన గోశాల దగ్గరలో ఉన్నటువంటి సెమీ ఫారెస్ట్ ఏరియాకి గ్రేజింగ్కి తీసుకొచ్చాము. దొడ్లో తిరగటానికి అవకాశం ఉన్నా కూడా అక్కడ తిరుగుతున్నా కూడా బయట ప్రాంతానికి వచ్చినప్పుడు అవి ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నాయో మీరు గమనించవచ్చు. బ్రీడింగ్ చేస్తున్నప్పుడు ప్రధానంగా ఫీడింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం. దాంట్లో ఇది ఖర్చుతో కూడుకున్నది. దీంట్లో రెండు విధాలుగా మీరు ఫీడింగ్ చేయొచ్చు. స్టాల్ ఫీడింగ్ చేసి దానికి మనం మాట్లాడుకున్నట్టు పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇచ్చి, అలాగే దాణా ఇచ్చి మిగిలినవన్నీ ఇస్తూ అది ఒక రకమైనటువంటి ఫీడింగ్ ప్రాక్టీస్. రెండో రకం ఏంటంటే పూర్తిగా గ్రేజింగ్ మీద ఆధారపడి అవి వాళ్ళు ఇంకేమి ఇవ్వరు, బయట తిరిగేసి వచ్చి బయట తినేసి బయట నీళ్లు తాగేసి మన దొడ్లోకి వస్తాయి. ఇది కొన్ని సంచార జాతులు అయితే నల్లమల అడవులు ఇట్లాంటి చోట్ల మనము ఈ మధ్య వీడియోలు మీరు చూసే ఉంటారు. అది ఒక పద్ధతి. అలా కాకుండా మనము మన దగ్గర పచ్చిగడ్డి మన దగ్గర పెంచుతూ బయట కూడా ఎంతో కొంత వాటికి ఎక్సర్సైజ్ అవసరం మన మనుషుల్లాగా. వాటికి కూడా పూర్తిగా కనీసం ఒక 2-3 కిలోమీటర్ల దూరం అన్నా సరే తిరిగి దొరికిన మంచి పచ్చిగడ్డి అయినా సరే తినేసి వెనక్కి రావటం అంటే డ్యూయల్ అనమాట. మనము వాటికి మేతిస్తాము, అలాగే బయట కూడా గ్రేజింగ్ చేసి పచ్చిగడ్డి కానీ ఇదిగో వెదురుతుంటున్నాయి గమనించారు కదా మీరు. ఇది ఎంత నర్వస్ సిస్టమ్కి ఎంతో మంచిది వెదురాకు తింటే. ఈ సీజన్ లో గడ్డి దొరికే సీజన్ లో ఇక్కడ కూడా వేసంకాలము మనం చూసే ప్రాంతంలో గడ్డి అంతగా ఉండదు. అయినా కూడా మన ఆవులు రోజు ఒకసారి ఇటువైపు వచ్చేసి ఎక్సర్సైజ్ దొరికిన నాలుగు పరకల్ని కొరికి వెనక్కి వస్తూ ఉంటాయి. సో మనము రెండు పద్ధతుల్ని ఆచరిస్తున్నాము. దీనివల్ల మనకి ఖర్చులు చాలా తగ్గుతాయి. దాంతో మనం ఒక 10 కిలోలు పచ్చిగడ్డి ఇస్తే సరిపోతుంది. పూర్తిగా పచ్చిగడ్డి మీద కూడా మనం 4 లీటర్ల పాలు వరకు తీయచ్చు. కాకపోతే ఇక్కడ మనం ఒక రెండు విషయాలు గమనించుకోవాలి. గ్రేజింగ్కి వెళ్లే ప్రాంతం ప్రమాదరహితమైనదా, గాయాలు కాకుండా ఆవులు అప్పుడప్పుడు వాటిలో కుమ్ముకోవటము, లేకపోతే వేరే ఆవులు వచ్చి వీటితో కలబట్టము ఇట్లాంటివి జరుగుతుంది. అలాగే మన గోపాలకుడు అత్యంత శ్రద్ధ ఉన్నవాడా కాదా అనేది కూడా గమనించి నిరంతరము కూడా ఉండే మనిషి అత్యంత అవసరము. సో మరొక విషయం ఏంటంటే గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు మన ఆవులు వేరే ఎద్దులు ఎక్కకుండా ఒక జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మన ఎద్దు వేరే ఆవులను ఎక్కకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇది కాకుండా ఇక్కడ కొన్ని రకాలైనటువంటి తినకూడని ఆకులు, తినకూడని రకాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ఉదాహరణకి మనము కర్రముచ్చు అంటాం. పురుగు ఉంటుంది, బయటేమో మన దీనిలా ఉంటుంది, చెక్క దీంతో గూడు కట్టేస్తుంది ఆ పురుగు. సో అది కానీ తిన్న పక్షంలో ఆవు అరగంటలో చనిపోతుంది. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో గోపాలకుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే మనము నీటి లభ్యత, గ్రేజింగ్ వచ్చినప్పుడు ఎక్కడన్నా మధ్యలో నీరు దొరుకుతుందా, మంచినీటి లభ్యత కూడా చూసుకోవాలి.